Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన ఈ 16వ తారీఖు మంగళవారం ఉదయకాల సమయమునే దేవుని వాక్యమును ధ్యానించుటకు దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్దామండి. అందరూ కూడా తల్ల వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. ఇదిగో నాయన, రాత్రంతా కూడా చక్కటి నిద్ర అనుగ్రహించి మళ్ళీ నాయన ఇంకో ఉదయాన్ని నాయన లేచి నీ పాద సన్నిధిలో ప్రార్థించుటకును తండ్రి మీరు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన తండ్రి, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. అలాగే నాయన ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకా ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ తండ్రి వింటూ వాటి ప్రకారం బ్రతుకుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. అలాగే నాయన లోకమని పాపంలో గడుపుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆయన నీ పాద సన్నిధిలో ఆయన మోకరించి ప్రార్థన చేసే కృపను వారికి కూడా దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామం నీ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక ధన్యవాదములండి. దేవుడు ఎంతో గొప్పగా అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు ఈరోజు మనందరితో కూడా మరి ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఒక్కసారి మనం ఆశతో దేవుని యొక్క పాద సన్నిధికి వస్తే దేవుడు మనతో మాట్లాడతాడు. ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. కనుక ప్రియమైన దేవుని వల్లరా, దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట. దేవుని యొక్క వాక్యము ఎంత విలువైనది అంటే ఎంతో విలువైనది. అయితే ప్రియమైన దేవుని వల్లరా, ఈరోజు దేవుని వాక్యము ఎంత గొప్పదో దావీదు గారి యొక్క కీర్తన ద్వారా ఆయన పాడిన కీర్తనలో, కీర్తన పుస్తకంలో 19వ పాట, ఆయన పాడిన పాటల్లో 19వ కీర్తనగా రాయబడిన కీర్తనలో దేవుని మహిమను ఎవరు వివరిస్తున్నారు? దేవుని మహిమను ఎవరు వివరిస్తున్నారు? సింపుల్గా మనకు అర్థం కావడానికి, దేవుడు మనకి ఆయుష్నిచ్చి, దేవుడు మనకి రాత్రికాలాన్ని మనం పడుకున్నప్పుడు ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించి, మళ్ళీ ఉదయకాల సమయాన్ని లేచి ప్రార్థించుటకు మరి ఆయన మనకిచ్చిన గొప్ప అవకాశం ఏంటయ్యా అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ప్రియమైన దేవుని వలన ఆయన పాద సన్నిధిలో మనం ప్రార్థన చేయడం కావచ్చు, ఆయన పాద సన్నిధిలో మనం పాటలు పాడడం కావచ్చు, ఆయన పాద సన్నిధిలో మనం స్తుతించడం కావచ్చు, కీర్తించడం కావచ్చు, వాక్యం చదవడం కావచ్చు, వాక్యం వినడం కావచ్చు. ఇంత గొప్ప అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. మరి అవకాశం పొందుకున్న మనము, ఆ గొప్ప ధన్యతను పొందుకున్న మనము ఆయనకు మహిమ తెచ్చే విధంగా ఉన్నామా లేదా? చూడండి, ఇక్కడ ఆయన మహిమను ఎవరు వివరిస్తున్నారు, ఎవరు వివరిస్తున్నారు? ఒక్కసారి మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, జాగ్రత్తగా ఆలోచించగలిగితే, జాగ్రత్తగా ధ్యానించగలిగితే, కీర్తన గ్రంథము 19వ అధ్యాయము ప్రారంభవచనం. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. ఆకాశం చూడండి, ఆకాశ స్వరం మనకి ఏమైనా వినబడుతుందా? ఏమండి, రాత్రి స్వరం ఏమైనా మనకి వినబడుతుందా? కానీ ఇవన్నీ ఏం చేస్తున్నాయి అంటే దేవుని మహిమను వివరిస్తున్నాయి. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి. అంటే మన కొరకు ఏర్పాటు చేయబడిన ప్రకృతే దేవుని మహిమపరుస్తున్నాయి.
మరి మనకి అన్నీ ఇచ్చిన దేవుణ్ణి ఈరోజు భూమి మీద నువ్వు గాలి పీల్చగలుగుతున్నావంటే, మూడు పూట్ల తినగలుగుతున్నావంటే, చక్కని ఇంట్లో నువ్వు ఉండగలుగుతున్నావంటే, ఏమండి ఎన్నో సుఖభోగాలు అనుభవించగలుగుతున్నావంటే దేవుడు నీకు అన్నీ సమకూర్చడాన్ని బట్టే కదండి. దేవుడు నీకు అన్నీ ఇవ్వడాన్ని బట్టే కదా. అన్నీ లేని వారు కూడా దేవుని మహిమపరుస్తున్నారండి. సరిగా వాళ్ళకి ఆహారం ఉండదు, సరిగా వాళ్ళకి ఉండడానికి నివాసం ఉండదు, సరిగా వాళ్ళు బట్టలు వేసుకోరు. వీళ్ళు దేవుని మహిమపరుస్తున్నారు. అన్నీ ఉన్నవారు దేవుని మహిమపరిచేవారుగా ఉన్నారండి. అసలు దేవుని మహిమపరుస్తున్నారండి? ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. అంత ఎందుకంటే ఎవరి గురించి కాదు, కానీ ఇప్పుడు వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్న మీరే, లేదా వాక్యం చెబుతున్న నేనే దేవుని మహిమపరుస్తున్నానా? ఒకసారి నాకు నేను పరిశీలన చేసుకోవాలి. ఎవరికి వారు పరిశీలన చేసుకోవాలి. ఇదిగో ఈరోజు ఈ ఉదయకాలంలో లేచి నేను వచ్చి మందిరంలో ప్రార్థన చేసుకుని మరి కొంతమంది సహోదరి సహోదరుల కొరకు వాక్యాన్ని చెప్పి ఈ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ పెడుతున్నానంటే అది నా ఆనందం గురించి కాదు, దేవుడు ఆనందపడితే నాకు ఆనందం. దేవుడు ఆనందపడాలి, ముందు ఆయన సంతోషపడాలి. ఆయన సంతోషం, నేను చేసే పనికి ఆయన సంతోషపడితే నాకు ఆనందం అండి, నాకు సంతోషం. నిజమంటే ఈరోజు వాక్యం లేక చాలామంది విదేశాల్లో ఉన్నవారు, స్వదేశంలో ఉన్నవారు కూడా చాలా బాధపడుతున్నారు. కానీ ఇది మంచి అవకాశం, మంచి సమయం, ఎక్కువ మంచి సమయం, ఉదయకాలం మంచి సమయం. వాక్యము వినబడుతుంది అంటే ప్రేమ దేవుని వల్ల ఎంతో ధన్యత, ఎంతో ధన్యత. చాలామందికి వాక్యం బలాన్నిస్తుంది, వాక్యం ధైర్యాన్ని ఇస్తుంది, వాక్యం ధైర్యాన్ని ఇస్తుంది. ప్రేమ దేవుని వల్ల బలాన్ని ఇస్తుంది. ఇంకా మీరు బాగా ఆలోచించగలిగితే ప్రేమ దేవుని వల్ల ఇక్కడ ఒక అద్భుతమైన మాట మనకి దావీదు గారి ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. అదేంటంటే ఆ రోజుల్లో వాటి కొనలు భూమి అంతటా వ్యాపించి ఉన్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను, అతడు తన అంతఃపురములో నుండి బయలుదేరి పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. శూరుడా పరిగెత్తి నుల్లసించినట్లు తన ప్రథమునందు పరిగెత్తు నుల్లసించుచున్నాడు. 6వ వచనం. అతడు ఆకాశము ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏదియో లేదు. ఒక సూర్యుడి వల్ల మహిమ, చంద్రుడి వల్ల మహిమ, ఆకాశం వల్ల మహిమ, భూమి వల్ల మహిమ, రాత్రి వల్ల మహిమ, పగటి వల్ల మహిమ. అంటే ప్రతి దాన్ని బట్టి మహిమ వస్తుంది ఆయనకి. మరి తన పిల్లల్ని బట్టి వస్తుందా? ఒక్కసారి మీరు ఆలోచించండి ప్రేమ దేవుని వల్ల. అంటే నీ బట్టి నా బట్టి దేవుడు ఆనందపడుతున్నాడా? దేవుడు ఆనందపడే పని మనం చేస్తున్నామా? దేవుడికి మహిమ వచ్చే పని మనం చేస్తున్నామా? చెయ్యాలి. ఆకాశం చూడండి, ఆయన మహిమపరుస్తుంది. భూమి చూడండి, ఆయన మహిమపరుస్తుంది. రాత్రి చూడండి, ఆయన మహిమపరుస్తుంది. పగటి చూడండి, ఆయన మహిమపరుస్తుంది. మరి మనం ఇంకొక మాట, 7వ వచనం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రం, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధి.